మిథున రాశి వారికి స్వల్పమైనటువంటి ప్రయోజనాలను మాత్రమే దక్కించుకోగలుగుతారు. అనుకున్న కార్యక్రమాలు విధి విధానంగా పూర్తయితే దాని ద్వారా వచ్చే ప్రయోజనాలు ఎన్నో వందల రెట్లు ఎక్కువ. కానీ ఈ రోజున అనుకున్న పనులు అనుకున్న సమయానికి కాక నిరాశ ఎదురవుతున్నప్పుడు నష్టాల బాటలో పడే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడుతుంటాయి. దీన్ని ఎంత అవాయిడ్ చేయడానికి ట్రై చేసినా, ఎన్నో రకాల మాధ్యమాల ద్వారా ప్రయోగాలు చేసినప్పటికీ, ప్రయత్నాలు చేసినప్పటికీ స్వల్పమైనటువంటి లాభాలను మాత్రమే అందుకోగలుగుతారు. దీర్ఘ ఆలోచనలు, దీర్ఘకాలికమైనటువంటి సమస్యల గురించి ఎంతగానో చర్చిస్తారు. వీటి ద్వారా మాత్రం ప్రయోజనాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు కొత్త కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. మానసిక ఉత్తేజాన్ని, ధైర్యాన్ని తిరిగి సంపాదించుకోవడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి వ్యవహారాలు ఎక్కువగా ఏర్పడతాయి. ఉద్యోగం మారాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. హెచ్చులకు పోకుండా మీరు కొన్ని కార్యక్రమాలు మీకున్నటువంటి స్థాయి స్థితిలో చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. నరదిష్టి బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. సహోద్యోగులతో చిన్న పొన్న భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు వేరే వాళ్ళ విషయాలలో చొరవ తీసుకోవద్దు. మీకు అనవసరమైనటువంటి విషయాలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. నూతన వ్యాపార ఒప్పందాల నిమిత్తం కొద్దిపాటి చదువు కోసం మీరు చేసే ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఎదుగుదల లేక ఆగిపోతున్నాము, ఎక్కడ ఉన్న వాళ్ళం అక్కడే ఉండిపోతున్నాము, స్వల్పమైనటువంటి ప్రయోజనాలు మాత్రమే తరచూ దక్కుతున్నాయి, ఒక మంచి అవకాశం లేదు, ఒక మంచి ప్రాజెక్ట్ అనేది రావటం లేదు అన్న ఈ నేపథ్యంలో పరిస్థితులు ఉన్నట్లయితే సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించండి. మంచి అవకాశాలు ఏర్పడతాయి, మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఎరుపు రంగు ఒత్తులతో అష్టమూలికా తైలంతో రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. అదేవిధంగా సూర్యుడి యొక్క ప్రతిమకు ఎరుపు ఒత్తులతో ప్రతిరోజు పూజ చేయగలిగితే విశేషమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. మంచి గౌరవాన్ని కూడా కలిగి ఉంటారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.